Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో తహసీల్దార్ మారుతిరెడ్డి ఆధ్వర్యంలో గాయత్రి ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారుల చెక్కుల పంపిణీ కార్యక్రమానికి A M C chairman Komirisetti Vijay Tirupati, B C రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు విచ్చేసి మండలానికి చెందిన తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు తొంభై నాలుగు లక్షల పైచీలకు విలువైన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులతో పాటు సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఏఎంసీ చైర్మన్ విజయ్ తిరుపతికి తహసీల్దార్ మారుతిరెడ్డి, బీసీ రాష్ట్ర నాయకులు హనుమాన్లు, మండల అధ్యక్షులు హమీద్ కలిసి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తూ సబ్బండ వర్గాల ప్రజలకు అండగా నిలుస్తోందన్నారు. పేదింటి ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకం ఆర్థికంగా ఎంతో తోడ్పడుతుందన్నారు. మహిళల అభివృద్ధికి ప్రజాప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. గంభీరావుపేట మండలానికి కోట్ల సీఎంఆర్ఎఫ్ చెక్కులతో పాటు వరద బాధితుల నిధులు సమకూర్చి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోందని తెలిపారు. పేదల కోసం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ, రైతు రుణమాఫీ, సన్నబియ్యం ధాన్యానికి ఐదు వందల బోనస్ వంటి అనేక పథకాలు అమలు చేసిన ప్రభుత్వానికి రుణపడి ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్, జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి, రాష్ట్ర అధికార ప్రతినిధి Parsha Hanumanlu, A M C vice chairman Anjureddy, A M C డైరెక్టర్లు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు గారికి, మరి అమీర్ గారికి వివిధ హోదాల్లో ఉంటూ ఈ మహిళా సోదరి సోదరులు, అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తాను.
మాలిక్
రేవంత్ రెడ్డి గారు ఈరోజు అరవై వేల రూపాయల
అన్నా ఇగో భయ్యా అన్న ఒక్కసారి.
ఇప్పుడు మల్లారెడ్డికి సంబంధించిన.
చెప్తున్నాయో ఆ వాటిని మనం అర్థం చేసుకొని వాళ్ళు ఏ రకంగా ఎందుకు చెప్తున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం ఇంత మంచి పనులు చేసినప్పుడు మనం కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. మహిళల కోసం ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇంత ఇంత ముందుంచలేదు, ఇంతగానో మన కోసం కష్టపడలేదు. ప్రతి విషయం పొద్దున్న లేస్తే మహిళల కోసం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా, మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, ఏదో మన పిల్లల దగ్గరికి వెళ్ళాలన్నా బస్ ఎక్కాలి ఫస్ట్. బస్ ఎక్కాలి.
అంటే మనకు కూడా కొంచెం ఖర్చు అవుతుంది కదమ్మా. ఇప్పుడు ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలు కొంచెం పొదుపు చేస్తేనే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే దేశం, రాష్ట్రం అన్ని ఇట్లా మహిళలతోనే అన్ని ఏదైనా కూడా సాధ్యం అవుతుందని చెప్పేసి మన ప్రభుత్వం ఫస్ట్ మహిళలకు పెద్దపీట వేస్తుంది. అలాంటి ప్రభుత్వాన్ని మనము అన్ని రకాలుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా మన అన్న అన్నారు యూరియా గురించి. యూరియా ఎక్కడి నుండి వస్తుందో ఇప్పుడు మనందరికీ తెలిసింది ఈ మధ్య. అప్పుడంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికి తెలియదు, ఏది ఎక్కడి నుండి వస్తుంది, ఎవరు ఏం చేస్తారు అనే విషయాలు తెలియదు. ఇప్పుడు ఇప్పుడైతే మనది ప్రజా ప్రభుత్వం, ప్రతి విషయాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి ఏది ఏంది అనేది ప్రతి విషయాన్ని ప్రజల ముందు మన ప్రభుత్వం చెప్తున్నది. ప్రభుత్వమే కానీ అధికారులే కానీ ప్రతి విషయాన్ని క్లుప్తంగా మనకు తెలియజేస్తున్నారు. యూరియా ఎక్కడి నుండి రావాలి? రాష్ట్రం నుండి రావాలి, కేంద్రం నుండి రావాలి. అదే మన రాష్ట్రాన్ని వీళ్ళు మట్టెత్తిపోయడం అనేది ఇది ఏమన్నా న్యాయమేనా చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులని నాకు అనిపిస్తుంది. రైతులు అర్థం చేసుకోవాలి, యూరియా ఎక్కడి నుండి వస్తుంది, ఎవరు పంపించాలి, అదేదో బీజేపీ వాళ్ళను అడగాలి, లేదంటే బీజేపీ వాళ్ళ దగ్గర ధర్నా చేయాలి. మన మీద మనం చేసుకోవడం ఏంది? రైతుల కోసం ఏమన్నా న్యాయం చేసినట్టున్నదా వాళ్ళు? మన మనం కావాలని మనం అందరం కలిసి అటు కేంద్రం కొట్లాడాలి కానీ మన మీద చేయడం ఏంది ఇది? ఇదేమన్నా అర్థమయ్యే పనులేనా? వాళ్ళకి ఏమన్నా పది సంవత్సరాలు పాలించిన వాళ్ళకే అర్థమైతలేదు. ఇప్పుడు మన మన ప్రజలైతే అర్థం చేసుకొని మన ప్రభుత్వాన్ని అన్ని రకాలు అర్థం చేసుకొని మన ప్రభుత్వానికి చేదోడు బాదోడుగా ఉంటూ మన మహిళలైతే ముందుండాలి. మన రేవంత్ రెడ్డి సర్కార్కి ప్రతి మహిళ ముందుండి ఆదిశక్తిగా పరాశక్తిగా ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
అంటే మీకు ఈ గవర్నమెంట్, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము దాదాపు ఒక నెలకు ఒక మహిళకు ఒక ఐదారు వందలన్నా సేఫ్టీ లాభం చేకూరుస్తుంది. అదొక్కటి మీరు గ్రహించవలసిన అవసరం ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే, ఒక దాదాపు ఏడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ సంబంధించిన పనుల కొరకు హాస్పిటల్ పోవాలన్నా, చదువుకునే పిల్లలకు పాఠశాలలో హాస్టళ్లలో ఫీజులు తక్కువ కావాలన్నా, హాస్టల్లో సీటు దొరకాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా రేషన్ కార్డు అవసరం ఉంటుంది. రేషన్ కార్డుతోనే మన తహసీల్దార్ సార్ మన ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తాడు. అది ఇస్తేనే బ్యాంకులలో కానీ కాలేజీలలో కానీ హాస్టల్లో కానీ అది పనిచేస్తూ ఉంటుంది. అటువంటి లేకపోయా రాకపోయా తిరిగి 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 పదేళ్ళు ఈ ప్రభుత్వం వచ్చినాక చేసిన ఇంకొక మంచి పని ఏంటంటే, ఆ ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు రేషన్ కార్డు లేదో వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చింది.
ఉన్న డబ్బులు లేని వాళ్ళకు నిమ్స్ అటువంటి హాస్పిటల్కు పోతా అంటే లక్ష కాదు, ఐదు లక్షలు కాదు, గవర్నమెంటే పది లక్షల వరకు ఉచిత వైద్యం చేస్తూ ఉన్నది. అవి కూడా ఎల్ఓసి కూడా చాలా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఇవన్నీ అర్థం చేసుకోవాలి. తప్పుడు మాటలను, తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని మేము తెలియజేస్తాము. ఏదైనా పని కావాలంటే గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ చేస్తే అవుతుందా, గవర్నమెంట్ లేని వాళ్ళు చేస్తుందా చేస్తే అవుతుందా అనేది మనం ఆలోచన చేయాలి. రేపు ప్రభుత్వ పథకాలు కూడా ఇప్పుడు ఎన్ని ఏవైతే ఆ మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రభుత్వ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. రేపు భవిష్యత్తులో కూడా మొన్ననే ఈ మధ్యలో ఈ ఆరు హామీలలో అన్ని ఐదు హామీలు నెరవేర్చి ఒక హామీ పెన్షన్ సంబంధించిన హామీ ఉన్నది. మహిళా సోదరి మనకు ఇరవై ఐదు వందలు ఒకటి ఉన్నది, ఆ రెండు వేలు నాలుగు వేలు పెంచేది ఉన్నది. గత ప్రభుత్వం ఏం చేసిందంటే మన రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయింది, మొత్తం ఉన్నాయన్నీ అమ్మింది టోటల్ అమ్మక. ప్రజాపాలనకు, ప్రజాస్వామ్యంకు నియంతృత్వానికి, దొరల పాలకు పాలనకు, మన బట్ అట్టడుగు పాలనకు ఇవన్నీ మనం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అట్టడుగు అణగారిన వర్గాలకు సంబంధించిన పనిచేసే ప్రభుత్వం, అదే మంచి చేసే ప్రభుత్వం. కాబట్టి మంచి చేసే వాళ్ళని మీరు ఆదరించాలి, మంచి చేసే వాళ్ళని సపోర్ట్ చేయాలి, మంచి చేసే నాయకులను సపోర్ట్ చేయాలి, మంచి చేసే పార్టీని సపోర్ట్ చేయాలి. అటువంటి ప్రభుత్వానికి అండగా ఉండాలని తెలియజేస్తూ మళ్ళొక్కసారి తొంభై నాలుగు మందికి తొంభై నాలుగు లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకి అన్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలోని హనుమాన్ నగర్ కాలనీలో లింగారెడ్డి గారి దామోదర్ రెడ్డి గారి ఇంటి వద్ద బోరు బా బోరు వేయించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కాలనీ వాసులకు నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆ భగవంతుని దయతోటి, ఆ గణనాథుని దయతోటి ఈ బోరు మంచి నీళ్లు పడి అందరికీ సౌకర్యంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి గత నెల రోజుల క్రితం మా సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారి దృష్టికి, అన్న గంభీరావుపేట మండల కేంద్రంలో తీవ్ర నీటి ఎద్దడి ఉంది, మనం కొన్ని బోరు బావులు మంజూరు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను విన్నవించగానే, మా గంభీరావుపేట నాయకులతోటి కలిసి విన్నవించగానే స్పందించినటువంటి మా కేకే మహేందర్ రెడ్డి గారు వెంటనే రాజన్న సిరిసిల్ల జిల్లా పాలనాధికారి సందీప్ కుమార్ జా గారి దృష్టికి తీసుకెళ్లి, ఎట్టి పరిస్థితుల్లో మా నాయకులు మా ప్రజల కోసం అడుగుతున్నారు కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా మనం ఈ బోరు బావులు మంజూరు చేయాలని చెప్పడంతో గౌరవ జిల్లా పాలనాధికారి సందీప్ కుమార్ జా గారు ఎటువంటి ఆలోచన లేకుండా వెంటనే జిల్లా పరిషత్ నిధులతోటి నిధులు మంజూరు చేసి ఈరోజు బోరు బావి కారణులైనారు. వారికి గంభీరావుపేట మండల ప్రజల పక్షాన వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గంభీరావుపేట మండల కేంద్రానికి సంబంధించిన ఏ పరిస్థితులైనా ఎట్టి పరిస్థితులైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా ఈ అభివృద్ధి దిశలో ఖచ్చితంగా నా వంతుగా ఒక గ్రా గ్రామ పౌరునిగా నా కర్తవ్యంగా, నా బాధ్యతగా ఖచ్చితంగా ఎక్కడ కూడా అవినీతి అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్లకుండా ఈ గంభీరావుపేట అభివృద్ధి పరిచే విషయంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి గంభీరావుపేట ప్రజలందరినీ, యువకులందరినీ మమేకం చేసుకుంటూ ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో పట గంభీరావుపేటలో జరగనటువంటి గతంలో జరిగినటువంటి అభివృద్ధి లేకుండా ఇప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో ముందుకు వెళ్ళే విధంగా మేమందరం కూడా ముందుకు వెళ్తాం. పార్టీలకు అతీతంగా, ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి రానున్నటువంటి రోజుల్లో పట ఖచ్చితంగా గంభీరావుపేటని అభివృద్ధి పరిచే విషయంలో నా వంతుగా ఖచ్చితంగా నా తుది శ్వాస వరకు ఈ గంభీరావుపేట ప్రజల సేవలో తలమునకై ఉంటే తెలియజేసుకుంటున్నాను.